Hi dear aspirants, so ఈ వీడియోలో మనం రీసెంట్గా ఈరోజు మీరు ఏ ప్రముఖ మ్యాగజైన్ని గమనించినా కూడా ఈ యొక్క న్యూస్ అనేది ఉండడం జరుగుతుంది. సో ఏంటి ఆ న్యూస్ అంటే మనకి, సో నరేంద్ర మోడీ గారు 122వ మన్ కీ బాత్లో మరొక్కసారి మన యొక్క సైనిక పరాక్రమం గురించి అనేది ప్రస్తావించడం జరిగింది. సో రీసెంట్గా మీకు తెలిసిందే, రాష్ట్రాలకి మరియు కేంద్రానికి జరిగినటువంటి ఈ సమావేశంలో ప్రత్యేకంగా కొంతమంది సీఎంలు అనేది వెళ్ళి నరేంద్ర మోడీని అనేది కలవటం జరిగింది. అదేవిధంగా ఒక దేశం ముందుకు వెళ్ళాలంటే సో రాష్ట్రము మరియు కేంద్రము రెండూ కూడా కలిసికట్టుగా పనిచేయాలని కూడా ఇటీవల కాలంలో మోడీ గారు చెప్పడం జరిగింది. అయితే ఈ సమావేశంలో అత్యంత కీలకంగా 122 మన్ కీ బాత్ అనేటువంటి సమావేశం నిలవడం జరిగింది. సో 122 మన్ కీ బాత్ సమావేశంలో ఉండే ప్రత్యేకత ఏమిటి అంటే, సో ఇటీవల కాలంలో ఆపరేషన్ సింధూర్ అనేది చేయడం జరిగింది మన భారతదేశం యొక్క ఆర్మీ అనేది. మరి ఆ యొక్క ఆపరేషన్ సింధూర్ అనేది సో ఎటువంటి అంటే పాకిస్తాన్ యొక్క దాడులను ఏ విధంగా తిప్పికొట్టడం జరిగింది, పాకిస్తాన్లో ఉండేటువంటి ఉగ్రవాద స్థావరాల్ని ఏ విధంగా మట్టు పెట్టడం జరిగింది, ఇటువంటి అంశాలన్నింటినీ కూడా ప్రస్తావిస్తూ మరొకసారి భారతదేశం యొక్క త్రివిధ దళాల గురించి ఈ 122 మన్ కీ బాత్లో అనేది ప్రస్తావించడం జరిగింది. సో గతంలో కూడా చూడండి, మన్ కీ బాత్ 119 అనేది కూడా చాలా కీలకం మనకి. ఎందుకు అంటే సో ఇటీవల కాలంలో 119 అంటే 119 మన్ కీ బాత్లో సోలిగా అనేటువంటి ఒక తెగ గురించి ప్రస్తావించడం జరిగింది, సోలిగా తెగ. సో ఈ తెగ యొక్క ప్రధాన ఉద్దేశం ఏమని చెప్పుకున్నాం మనం, యావత్తు భారతదేశంలోనే టైగర్ రిజర్వ్లో నివసించినటువంటి ఏకైక తెగ. సో ప్రత్యేకమైన సంస్కృతి సాంప్రదాయాన్ని ఫాలో అవుతూ ఈ రోజుకి కూడా పోడు వ్యవసాయము, సో జీవన విధానంలో అనేది ప్రత్యేకంగా తన యొక్క ఉనికిని అనేది చాటి చెప్పుకుంటుంది. సో అటువంటి యొక్క సోలిగా అనే తెగ గురించి కూడా 119 మన్ కీ బాత్లో అనేది ప్రస్తావించడం జరిగింది. ఇలా మనకి వార్తల్లో ఉండేటువంటి ప్రజెంట్ సిచ్యువేషన్స్ గురించి మన్ కీ బాత్ కార్యక్రమంలో మోడీ గారు అనేది ప్రస్తావించడం అనేది జరుగుతుంది. సో రీసెంట్ మన్ కీ బాత్ ఎన్నవది అంటే మనకి 122 అని గుర్తుపెట్టుకోవాలి. సో ఇది ఏ ప్రముఖ మ్యాగజైన్లోనైనా ఈరోజు మీరు చూసే ఉంటారు. సో ఇది మనకి మన్ కీ బాత్కి సంబంధించిన అంశం. So thank you for all.